మరణానికి భయపడుతున్న ఒక బాలుడు. అతని ముందు నిలబడ్డాడు కాలాన్నే జయించిన దేవుడు. ఈ శ్లోకం జపిస్తే మృత్యుభయం కూడా వెనక్కి తగ్గుతుందని శాస్త్రాలు ఎందుకంటాయో తెలుసా? పరమేశ్వరుణ్ణి స్తుతిస్తూ మార్కండేయ మహర్షి రచించిన చంద్రశేఖర అష్టకం సాధారణ స్తోత్రం కాదు. భస్మధారణ చేసిన శివుడు, మన్మధుడిని దహించిన ఫాలనేత్రం, గంగాజలంతో తడిసిన జటాజూటం, విషాన్ని కంఠంలో ధరించిన కరుణామూర్తి. ఈ శ్లోకాన్ని మృత్యుభయంతో వణికిపోతున్న మృకండమహర్షి కుమారుడు మార్కండేయుడు స్వయంగా పఠించాడు. అప్పుడు జరిగింది అద్భుతం. కాలుడు వెనక్కి తగ్గాడు. మరణం ఆగిపోయింది. ఆయురారోగ్యం లభించింది. అందుకే అంటారు, ఈ అష్టకాన్ని శ్రద్ధగా జపిస్తే భయం తగ్గుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, మనసుకు శాంతి లభిస్తుంది. ఈరోజు ఒక్కసారైనా చంద్రశేఖరుణ్ణి మనసారా స్మరించండి. చంద్రశేఖర అష్టకం వీడియో మన ఛానల్లో ఉంది, చూడగలరు. ఈ వీడియో చివరి వరకు విన్నట్లయితే కమెంట్లో ఓం నమఃశివాయ అని రాయండి.